కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని బనవాసిలో మెగా టెక్స్ టైల్ పార్కు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు కేఎండి ఫరూక్, టీజీ భరత్, సవిత, ఎమ్మెల్యేలు జీవి జయనాగేశ్వరరెడ్డి, పార్థసారథి హాజరయ్యారు. అనంతరం మెగా టెక్స్ టైల్ పార్కు కూడా శంకుస్థాపన చేశారు. మెగా పార్కు ఏర్పాటుతో వేలాది మంది చేనేత కార్మికులకు పరోక్షంగా ఉపాధి లభిస్తుందని కూడా మంత్రులు అన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఆ రోజు మన అందరికన్నా చేనేతల కష్టాలు తెలిసిన నాయకుడు, యువ నాయకుడు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. దాంట్లో యాభై పర్సెంట్ మాత్రమే చేనేతలు ఉన్నారు. మిగతా వాళ్ళు చేనేత అంటే తెలీదు, పోగంటే తెలీదు, మగ్గం అంటే తెలియని YCP గూండాలు కేసిందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చే
త్రీ త్రీ మంత్స్ లో సో త్రీ మంత్స్ లో మా ఇక్కడ ఏపీఐఐసి నుంచి మా వాళ్ళు ఉన్నారు కాబట్టి కమిట్మెంట్ ఇచ్చారు. త్రీ మంత్స్ లో ఇవి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తామండి విత్ ఇన్ త్రీ మంత్స్. అలాగే జయనాగేశ్వర రెడ్డి గారు ఇంకోటి చెప్తుండ్రి, ఇక్కడ ఒక పెద్ద ప్లాంట్ యాభై ఎకరాలు పెట్టేదానికి అనుకూలం చూపించారని టెక్స్టైల్ పార్క్. ఆ టెక్స్టైల్ పార్క్ లో సో టెక్స్టైల్స్ ఏదైనా ఇండస్ట్రీ ఉంది, అది ఫాలో అప్ చేస్తామన్నా. నా సహకారం ఏమైనా కావాలా, మాట్లాడాలా, పుష్ చేయాలంటే నా వంతు గ్యారంటీ సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా తేవాలా ఇక్కడ ఇండస్ట్రీస్. ఎందుకంటే చంద్రబాబు గారు ఆలోచన ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో.